మా అమ్మ పేరు అనసూయ. నేను క్రాంతి అనే అబ్బాయిని ప్రేమించిన 4 సంవత్సరాల క్రితం ప్రేమించుకున్నాం. వాళ్ళ డాడీ పేరు అంజయ్య. అయితే ప్రేమించుకున్న తర్వాత నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. మొన్న కూడా ఇంట్లో దొరికినాక మా మమ్మీ నన్ను కొట్టింది. కొట్టినాక నేను అన్నగా నేను చేసుకుంటా, ఆయననే చేసుకుంటా, ఎట్లా నేను నిందల పాలైనా ఆయన తప్ప ఇప్పుడు నన్ను చేసుకుందామని కూడా ఎవరు ముందుకు రారు. సచ్చిన అక్కనే తప్పితే నేను చేసుకున్న ఆయననే చేసుకుంటానన్న. అన్నాక సరే అని మా అమ్మ వాళ్ళు వీళ్ళందరూ అన్నారు. అన్నాక పోలీస్ స్టేషన్కి అయినాం నిన్న. ఆయన 3 రోజులు అబ్బాయి 3 రోజులు టైం అడిగిండు నన్ను. నేను ఆలోచించుకొని మా డాడీ కాళ్ళన్న మొక్కుతా, నేను ఏమన్నా చేసి ఒప్పిస్తా, నిన్ను నీకు అన్యాయం చెయ్య, నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అన్న తర్వాత నేను 3 రోజులు టైం ఇచ్చిన, చూసిన. నేను పొద్దున పోలీస్ స్టేషన్కి అయినా కేసు ఇచ్చిన. కేసు అమ్మ కేసు చేయన్నా లేకుంటే మరి నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అన్నాక, నేను ఇప్పుడు కేసు చెయ్య సారు, నేను పెళ్లి చేసుకుంటా, నాకు అదే న్యాయం. నేను ఇప్పుడు కేసు ఎత్తే ఆయన కేసు మీద పోతాడు, నాకు ఏం న్యాయం జరుగుతుంది, నన్ను ఎవరు చేసుకోవాలి పెళ్ళి అని నేను ఆలోచించుకొని చెప్తే సారు మళ్ళీ వస్తానన్న. ఆ సార్ ఫోన్ చేసిండు. ఆయన ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. వాళ్ళ తమ్మునికి వేసిండు. వాళ్ళ తమ్మునికి అయితే వాళ్ళ తమ్ముడు అన్నాడు కదా, మేము పెళ్ళికి వచ్చినాం సార్ అని అన్నాడు. అన్నాక మీ అన్నకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తాను, మీ అన్నకు ఫోన్ చేస్తా అని అన్నాడు. అన్నాక సరే సార్ నాకు చెప్పండి ఏ విషయమైనా అన్నాక, మరి ఇట్లా ఒక అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది మీ అన్న పేరు చెప్పి 4 సంవత్సరాల క్రితం వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారట, ఇప్పుడు తెలిసినాక పెళ్లి చేసుకుంటాను అన్నాడట. ఇప్పుడు మీరు ఆ టైంకి వచ్చినాక మా డాడీ చెప్పినట్టు ఇంటా అంటున్నాడట. అన్నాక 5 గంటల లోపు కేసు వేయకండి సార్, 5 గంటల లోపు నేను వచ్చి కలుస్తాం మేమందరం అని అన్నారు. 5 గంటల లోపు 5 దాకా చూసినాం నిన్న సాయంత్రం, రాలేదంట. వాళ్ళు మాకు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి రాలేదమ్మా, రేపు పొద్దున్న 9 గంటలకు వస్తామని అన్నారు. అన్నాక ఇక నిన్న నైట్ మా మమ్మీకి నాకు గొడవైంది సార్. నేను బతకాలనుకున్నా, చచ్చిపోతా అనుకున్నా, చచ్చిపోతే నాకు ఏమవుతుంది అనుకున్నా. అనుకొని మళ్ళీ నేను చచ్చినా బతికిన ఇక్కడనే చేసుకుంటా, అయినా చేసుకుంటాను. ఇక్కడ నిన్న సాయంత్రం 9ంటికి వచ్చిన సార్.